ప్రతిధ్వనికి స్వాగతం. మనిషి ఉనికికి మూలాధారం నీరు. దానిని మనకి సమృద్ధిగా అందించే ప్రకృతి వరం వర్షం. కానీ ఈ రెండింటినీ మనం ఎంత సమర్థంగా ఉపయోగించుకుంటున్నాం? ఉన్న నీటిని జాగ్రత్తగా వినియోగించుకోవడంతో పాటు పడే ప్రతి వర్షపు నీటి బొట్టుని ఒడిసి పట్టుకోవడంలో ఎక్కడున్నాం? అందుకు కళ్ల ముందే కనిపిస్తున్న సమాధానం ఉరుముతున్న కరువు, ఖాళీ అవుతున్న భూగర్భ జలవనరులు. ఇలాంటి పరిస్థితుల్లో రానున్న వర్షాకాలం జోరు వానలే అంటూ చల్లని కబురే చెప్పింది ఐఎండీ. ఆ అవకాశాన్నైనా అందిపుచ్చుకోవాలంటే ముందున్న మార్గం జల సంరక్షణకు ఇప్పటి నుంచే సన్నద్ధం కావడం, చేతుల్లో ఉన్న ఏప్రిల్ మే నెలల్ని సమర్థంగా సద్వినియోగం చేసుకోవడం. మరి ఇంకుడు గుంతలు, పంట కుంటల తవ్వకం, చెరువుల పూడికతీత నుంచి చెక్ డ్యాంల నిర్మాణం వరకు ఈ విషయాల్లో ఏం చేయాలి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు కరుణాకర్ రెడ్డి గారు, వాటర్ వాక్ వ్యవస్థాపకులు, అలాగే వరప్రసాద్ గారు, భూగర్భ జలవనరులు, జలగణన శాఖ విశ్రాంత సంచాలకులు. కరుణాకర్ రెడ్డి గారు, వరప్రసాద్ గారు నమస్తే అండి. కరుణాకర్ రెడ్డి గారు, మీతో స్టార్ట్ చేద్దాం. వచ్చే వర్షాకాలం అంతా సమృద్ధిగా వానలేనంటూ కరువు కాలంలో చల్లని కబురు చెప్పింది ఐఎండీ. మరి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే ఎలా అంటారు?
ఇది చాలా మనకందరికీ తెలిసి చాలా సంతోషకరమైన వార్త. భారత వాతావరణ శాఖ ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం లాగానే సమృద్ధిగా వర్షపాతం ఉందని ఇది ఒక అద్భుతమైన ఒక గుడ్ న్యూస్ అన్నమాట. కాకపోతే గత సంవత్సరం కూడా యావరేజ్ యాన్యువల్ రెయిన్ఫాల్ కంటే మనకు దాదాపుగా twenty eight to thirty percent excess rainfall అయిందన్నమాట. మనకు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో మనకు యావరేజ్గా ఏడు వందల యాభై నుంచి ఏడు వందల ఎనభై మిల్లీమీటర్ల వర్షపాతం ఉంటుంది. కానీ ఈ గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో మనకు దాదాపు ఎనిమిది వందల ముప్పై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. విచారకరమైన విషయం ఏంటంటే మనకు అంతకన్నా ముందు సంవత్సరం కన్నా ఎక్కువ వర్షపాతం పడినా ఈ సంవత్సరం జనవరి నుంచే నీటి కష్టాలు షురు అయిపోయినాయి అనమాట. లైక్ ఇప్పుడు హైటెక్ సిటీ కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే ఉందో ఈ ఏరియాలో ఆల్రెడీ జనవరి మొదటి రెండో వారం నుంచి వాటర్ ట్యాంకర్ల మీద డిపెండెన్సీ ఇదంతా జరిగింది. సో బేసిక్గా ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మనము ఎప్పుడైతే ఏమంటారు కడుపు నొచ్చినప్పుడే మనం టాబ్లెట్లు వేసుకున్నట్లు కాకుండా మనకు prevention is better than cure అంటారు కదా, మనము అవగాహనతోన ముందు చూపుతోన ఒకవేళ మనం ప్రాపర్గా దీని మీద వర్క్ చేయగలిగితే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఎప్పటి నుంచో అందరికీ తెలుసు అనమాట, మనకు వర్షపాతము ఎంతైతే ఉందో దాంట్లో దాదాపుగా హైదరాబాద్ లాంటి మహానగరాల్లో కేవలము ఆరు నుంచి ఎనిమిది వా పర్సెంట్ శాతం వాతర వర్షం నీళ్ళు మాత్రమే ఇంకుతుంది. రిమైనింగ్ అంతా మొత్తం రోడ్ల మీదకి వస్తుంది.
మేము గత దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి రకరకాలైనటువంటి అవగాహన కార్యక్రమాలు చేయడం వల్ల దాదాపుగా హైదరాబాదులో ఉన్నటువంటి ఇరవై వేల పైచిలుకు ఎవరైతే వినియోగదారులు, ఒక ఇండిపెండెంట్ హౌసెస్ అనుకోండి, అపార్ట్మెంట్స్ అనుకోండి, లేకపోతే కాలనీస్లో వీళ్ళు ఇంకుడు గుంతలు లేకపోతే rain water harvesting, roof top rain water హార్వెస్టింగ్తో వాళ్ళకు వాళ్ళ బోర్వెల్స్ అన్ని సమృద్ధిగా ఉన్నాయి. కాకపోతే ఏమవుతుందంటే ఎవరైతే రెయిన్ Water Harvesting చేసినారో వాళ్ళ వాళ్ళ బోర్వెల్స్ అన్నీ ఒక ఐదు వందల ఆరు వందల ఫీట్ల వరకు ఉన్నాయి. కానీ ఇప్పుడు కొత్త పర్మిషన్లు ఏదైతే వస్తున్నాయో వాళ్ళు ఈవెన్ వెయ్యి పన్నెండు వందల వరకు పోతున్నారు. సో ఆక్యుఫైర్ మొత్తం లోపలికంతా వీలైనంత వరకు కిందికి వెళ్తున్నారు. సో వీటన్నిటికీ ఇంపార్టెంట్ మనకు కావాల్సింది ఏంటంటే పట్టణ ప్రాంతాలలో పూణే మోడల్ ఉందండి. ఇప్పుడు పూణేలో ఏదైతే ఒకటి ఉన్నది సముదాయంగా colony wise, area wise rain water harvesting structures మొదలుపెట్టి దాదాపు థర్టీ పర్సెంట్ వాటర్ ఇంప్రూవ్మెంట్ అనేది జరిగింది. సిమిలర్గా మనకు ఒకవేళ గ్రామీణ ప్రాంతాలలో కూడా ఇప్పుడు వర్షాకాల ఇప్పుడు ఎండాకాలంలో మొత్తం పంటలన్నీ ఎండిపోవడం ఇదంతా మీరంతా చూస్తున్న మీడియాలో ప్రతిరోజు పంటలు ఎండిపోతున్నాయి, ఇదంతా జరుగుతూ ఉంది. సో దీనికి మనం ఇమీడియట్గా మనం చేయాల్సిందంటే జల్తారా అనేది ఈవెన్ మహారాష్ట్ర మోడల్ కానీ పూణే మోడల్ కానీ జల్తారా అని ఒకటి కమ్యూనిటీ బేస్డ్. ఈ సంవత్సరము ఇప్పుడు ఏదైతే మన్రేగా లాంటి ఏదైతే ఉందో ఈ నలభై ఐదు రోజులలో ప్రాపర్గా ఒకవేళ ప్లాన్ చేసి వచ్చి చుక్క చుక్క we need to have a catch the rain where it falls.
Right,
మనకు తెలుసు ఎక్కడైతే వర్షం ఏ చుక్క పడుతుందో ఆ చుక్కను, ఈ మన ఇంటి మీద పడ్డ వర్షం మన ఇంట్లో మనము సేవ్ చేయాలా, మన కాలనీలో వర్షపాతం ఉంటుంది మన ఈ కాలనీలోనూ మనం సేవ్ చేసుకోవాలా, లేకపోతే మన గ్రామంలో ఉన్నది మన గ్రామంలో, మన పొలంలో ఉన్నది, ఇట్లా ఎక్కడిదక్కడ మనం ఒకవేళ వాటర్ కన్జర్వేషన్ ఒకవేళ మొదలు పెడితే దాదాపుగా ఈ పరిస్థితిని మనము మెరుగ్గా అభివృద్ధి చేసుకోవడానికి అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి.
okay, right sir,
దీనికి ఇంకోటి ఇది కాస్ట్ ఎఫెక్టివ్ అండి. మరి ఎక్కువ టూ మచ్ ఏదో ఇన్ఫ్రాస్ట్రక్చరు పెద్ద పెద్ద ప్రాజెక్టులు గల వల్ల వేల కోట్ల రూపాయలతో అవసరం లేదు. బేసిక్ అవగాహన ప్రభుత్వము ముందుకొచ్చి ఇప్పుడు ఈ నలభై ఐదు రోజులను మనం ఎంత ఎఫెక్టివ్గా చూస్తే మనకు వర్షపాతం రావడానికి జూన్ సెకండ్ వారంలో మనకు నైరుతి ఋతుపవనాలు రావడంతోనే ఇప్పుడు ఏమైందంటే క్లైమేట్ చేంజ్ గ్లోబల్ వార్మింగ్తోన అవగాహన, తర్వాత ఈ క్లైమేట్ చేంజ్ గ్లోబల్ వార్మింగ్ వల్ల జరుగుతున్నది ఏంటంటే రెయిన్ డెన్సిటీ.
అవగాహన తీసుకురావాలి. Right right,
ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే ఒకరోజు మూడు మిల్లీమీటర్లు, ఐదు మిల్లీమీటర్లు, లేకపోతే మ్యాక్సిమం ఆరు నుంచి ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం జరుగుతుండే మ్యాక్సిమం. ఇప్పుడు ముప్పై సెంటీమీటర్లు, నలభై సెంటీమీటర్లు. మీరు మొన్న చిన్న వర్షం పడింది హైదరాబాద్లోనే, మీరు చూసే ఉంటారు, అక్కడ పదహారు నుంచి పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదవుతుంది.
okay Karunakar Reddy గారు.
సో మన దగ్గర ఈ ఇన్ఫ్రాస్ట్రక్చరే లేదు అసలు. మన దగ్గర ఒకవేళ అంత వర్షపాతం నమోదైతే దా వర్షాన్ని తీసుకునే ఇన్ఫ్రాస్ట్రక్చరే లేదు.
Right sir,
so దీని మీద ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేయాలా, వర్షపు నీటిని సంరక్షణ చేసుకోవడానికి ఒక రకమైనటువంటి అవగాహన కార్యక్రమాలను ఇప్పటి నుంచి మొదలు పెట్టాలి.
right sir,
ప్రజలు, ప్రభుత్వము, సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్, ఎన్జిఓస్ వీళ్ళందరూ కావాలా.
okay sir. Varaprasad గారు, మరి వర్షపు నీటిని సమర్థంగా సంరక్షించుకుంటూ పడే ప్రతి నీటి బొట్టుని ఒడిసి పట్టుకుని భూమిలోకి ఇంకించడంలో ఈ ఇంకుడు గుంతలు, పంట కుంటలు, చెక్ డ్యాముల వంటి పాత్ర ఏంటి, ఎలా ఉండాలంటారు?
నమస్తే అమ్మా.
వాతావరణ పరిశోధనా సంస్థ ఈ సంవత్సరం మంచి వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉందని వారి అంచనాలు ఏవైతే తెలియజేస్తూ ఉన్నాయో సంతోషకరమైనటువంటి విషయమే. మనం పంచాయతీ ట్యాప్ కానివ్వండి, లేకపోతే మున్సిపల్ ట్యాప్ వస్తుంది ఫలానా టైం కనగానే ముందుగానే మనం బిందెలు తీసుకుని వెళ్ళి క్యూలో ఏ విధంగా అయితే సంసిద్ధంగా ఉంటారో ఆ విధంగా వర్షాకాలం వచ్చే సమయానికల్లా వేసవి కాలంలోనే మన యొక్క బిందెలు అంటే ఏవైతే నీటిని వర్షపు నీటిని నింపుకోవటానికి అవకాశం ఉన్నటువంటి బిందెలని మనం ఏదైతే చెప్తామో చెరువులు, కుంటలు, మడుగులు, కోనేరులు, పుష్కరిణులు, బావులు ఇటువంటి వాటిని అంతటిని కూడా సంసిద్ధం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో ప్రధానంగా వ్యక్తిగతమైనటువంటి సంరక్షణ అనేటటువంటిది ఈ ఇంకుడు గుంతలతోటి, అలాగే పంట పొలాలలో పంట సంజీవని లేకపోతే ఫారం పాండ్ అనేటటువంటి కాన్సెప్ట్ తోటి చేసేటటువంటిది ఒక అవగాహన కార్యక్రమం పెంచటానికి ఎక్కువగా దోహదపడుతుంది. కానీ ఎక్కువ నీటిని సంరక్షించాలి అని అంటే భారతదేశం తీసుకున్నట్లయితే మనది గ్రామీణ భారతం. దాదాపుగా ప్రతి గ్రామంలో కూడా యావరేజ్గా రెండు చెరువుల చొప్పున ఉన్నాయి. మా గ్రామంలో చెరువు ఉంటుంది అని చాలామంది అనుకుంటారు, కానీ కాన్సెప్ట్ మార్చుకోవాల్సింది ఏంటంటే చెరువు ఒడ్డునే మా గ్రామం ఉంది అనేది తెలుసుకోవాలి. ఆ చెరువును గనక సమృద్ధిగా గనక నింపుకోగలిగినట్లయితే ఎక్కువ నీటిని సంరక్షించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. నంబర్ వన్. నెంబర్ టూ, పడినటువంటి వర్షపు నీరు అయితే ఏదన్నా చెరువులో నిలవ ఉంటుంది లేదా ప్రవాహ రూపేణా క్రిందికి వెళ్ళిపోతుంది. ఇవాళ భార ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేను దాదాపుగా పదకొండు వందల నలభై రెండు పెద్ద పెద్ద నదులు, వాగులు, వంకలని ఐడెంటిఫై చేయటం జరిగింది. అట్లా ప్రతి వాగుకి కూడా వాగు పరిరక్షణ కమిటీలు అనేటటువంటిది వేసుకొని, చెరువు సంరక్షణ కమిటీలు ఎట్లయితే ఉన్నాయో, సాగునీటి సంఘాలు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగానే వాగు పరిరక్షణ కమిటీలు కూడా వేసుకొని ఆ వాగులను కూడా సంరక్షించుకుంటూ వర్షపు నీరు యథేచ్ఛగా ఆ చెరువులకు వచ్చేలాగా, ఆ చెరువులు కూడా దురాక్రమణకు గురి కాకుండా, వాటిలో పూడిక నిండకుండా, కాఫీ తాగే కప్పుల్లాగా సాసర్లాగా తయారు కాకుండా యథావిధమైనటువంటి స్థితికి మనం తీసుకురాగలిగితే చాలా ఎక్కువ మొత్తంలో నీటిని సంరక్షించుకోవచ్చు.
Okay
అందులో భాగంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, గతంలో తెలంగాణ ప్రభుత్వం కాకతీయ మిషన్ అని చెప్పని అక్కడ ఒక ప్రోగ్రాం చేశారు, ఇక్కడ నీరు ప్రగతి అనే ప్రోగ్రాం చేశారు. ఇప్పుడు పంట సంజీవని, పల్లె పుష్కరిణి అనేటటువంటి ప్రోగ్రామ్స్ చేస్తూ గ్రామీణ చెరువుల్లో పెద్ద ఎత్తున పూడిక తీసుకుని జల సంరక్షణ దిశగా చర్యలు తీసుకుంటున్నారు.
okay sir, right sir. Karunakar Reddy గారు, ఒకప్పుడు పట్టణాలే నీటి సంరక్షణలో వెనుకబడి ఉండేవి. కానీ కొంతకాలంగా చూస్తే పరిస్థితులు వేగంగా మారుతున్నాయి. మొత్తం కాంక్రీట్ జంగిల్ అవుతోంది. అంటే ఈ నేపథ్యంలో ఏం చేయాలంటారు?
ఈవెన్ అంటే ఈ కాంక్రీట్ జంగల్ అయినా ఒకవేళ మనం ఒక ప్రాపర్ ప్లాన్ ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పట్టణాలు హైదరాబాద్లో మనకు ఒక బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చేటప్పుడు తప్పకుండా మీకు వర్షపు నీటిని ఇంకుడు గుంత అంటే రెయిన్ Water Harvesting స్ట్రక్చర్ తప్పకుండా ఉండాలని ఒక రూల్ ఉందండి మన దగ్గర. కానీ బట్ సైంటిఫికల్గా అది ప్రాపర్గా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. సో మనకు ఇదేనండి బేసిక్గా మనకు హైదరాబాద్ లాంటి నగరంలో మనం ఎప్పుడో అన్నాం కొన్ని ఒక దాదాపుగా మూడు వేల చెరువుల పైన కుంటలు అన్నారు వారు అన్నారు ప్రసాద్ గారు అన్నట్లు ప్రతి కాలనీ కన్నా బిఫోర్ ఒక కుంటలు చెరువులు అన్నీ అవి కూడా ఏంటంటే మనం మొత్తం గొలుసు కట్టు చెరువు విధానంలో ఉండేది అనమాట. ఇప్పుడు హైదరాబాద్లో కేవలము నూరు నుంచి నూట నలభై మాత్రమే చెరువులు ఉన్నాయని అంటున్నారు. ఇవి కూడా ఉన్నదాని వరకు ఇవి కూడా మొత్తము సిల్టింగ్ అయిపోయింది. ఈ ఏదైతే దీంట్లో ఘన వ్యర్థాలు ఈ వ్యర్థాలంతా వచ్చి ఇందులో పడిపోవడంతోన మనకు అవన్నీ మనకు చిన్నగా అయిపోయింది అనమాట. అంటే నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోయింది. సో దీనివల్ల ఒకటేమో కాంక్రీట్ జంగల్ వేసేసి మనం అంతా అస్థెటిక్ చాలా బాగా ఉండాలని ఒక అస్థెటిక్ చేస్తున్నాం. కానీ కానీ మనం ఎప్పుడైతే ఇక్కడ ఈ రూఫ్ల వాటర్ను మనము సస్టైనబుల్ గ్రీన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను మనం ఒకవేళ డెవలప్ చేసుకోగలిగితే పట్టణ ప్రాంతాలలోనే చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే మనము కేవలము మున్సిపల్ వాటర్ మీద డిపెండెంట్ కాకుండా మనము వన వర్షపు నీటిని మనం సంరక్షణ చేసుకోవడము. రెండవది ఏంటంటే రీసైక్లింగ్ అండి. హైదరాబాద్ లాంటి నగరంలో అన్ని వర్టికల్ ఫామ్ బిల్డింగ్స్ వస్తున్నాయి అనమాట. అపార్ట్మెంట్ కల్చర్ ఉంది, ఏదో లేకపోతే కాలనీ కల్చర్ ఉంది. ఇక్కడ ఇదే కల్చర్ను కాలనీ కల్చర్ను ఒకవేళ ప్రాపర్గా మనము రీసైక్లింగ్ చేయడం మొదలు పెడితే ఈ రీసైక్లింగ్ వాటర్ను మనము వ్యవసాయం మన అంటే హార్టికల్చర్ కోసం కానీ గార్డెనింగ్ కోసం కానీ వాడుకోవచ్చు, ఫ్లషింగ్ కోసం వాడుకోవచ్చు, లేకపోతే పరిసర ప్రాంతాలలో క్లీనింగ్ కోసం వాడుకోవచ్చు. కానీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే హైదరాబాద్ నగరంలో వీలైనంత వరకు మున్సిపల్ వాటర్ని, ఫ్రెష్ వాటర్ని టాయిలెట్ ఫ్లషింగ్ అనుకోండి, గార్డెనింగ్ అనుకోండి, ప్రతి అవసరాని కోసం దీన్ని వాడుతున్నాం. రెండో విషయం ఏంటంటే అండి, ఇప్పుడు హైదరాబాద్కు నీటి సరఫరా దాదాపుగా five hundred million gallons per day వస్తుందండి. ఇది రెండు వేల పదిహేనులో Krishna phase one, Krishna phase two, Krishna phase three, even Godavari అన్నీ కలిపి ఇంత వస్తుంది, ఇంక్లూడింగ్ మనకు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ వీటన్నింటిని కలిసి. రెండు వేల పదిహేనులో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెండు వేల ఇరవై ఐదులో కూడా అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. కానీ రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య కాలంలో హైదరాబాద్ నగరం విస్తరించింది, వర్టికల్గా హారిజెంటల్గా, అంటే నిలువుగా అడ్డంగా విస్తరించిపోయింది. కానీ మనకు వచ్చే వాటర్ మాత్రం అంతే. రెండో విషయం ఏంటంటే మనం ఎక్కడైతే మన చెరువులను కానీ ఏ గ్రీన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ కూడా ఇంప్రూవ్మెంట్ కాలేదు. ఓన్లీ మనం ఏమనుకుంటున్నాం, రోడ్లు ఉన్నాయి, ఫ్లైఓవర్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయని అనుకుంటున్నాం. కానీ అర్బన్ ఏరియాలో అన్నిటికన్నా ఇంపార్టెంట్ వాటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా అద్భుతంగా ఉండాలి. ఎప్పుడైతే వాటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అద్భుతంగా ఉంటుందో అన్ని విషయాలు చాలా ప్రాపర్గా ఉంటాయి. ఎందుకంటే హైదరాబాద్ లాంటి నగరము తెలంగాణలో ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ ఆఫ్ జీడిపిని మనం ఓన్లీ హైదరాబాద్ నగరం నుంచి ఇస్తుంది.
Okay.
ఒకవేళ హైదరాబాద్ నగరము వాటర్ స్కేర్సిటీ ఉన్నదనుకోండి, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే జీడిపి మనము ఆదాయ వనరు ఏదైతే ఉన్నదో ఇదంతా చాలా వరకు వేరే వైపుకు వెళ్ళే ప్రమాదం ఉందన్నమాట.
Right.
దానికోసము first foremost important Hyderabad లాంటి ఒక నగరాన్ని విశ్వనగరంగా స్మార్ట్ సిటీగా చేయాలంటే చాలా విషయాలలో అవగాహన కార్యక్రమాలు, గ్రీన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకోవడము, వర్షపు నీటి సంరక్షణ ఇండివిజువల్గా, కమ్యూనిటీ బేస్లో, గవర్నమెంట్ ఆఫీసులో మోడల్గా ఉండాలి.
Okay sir.
ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో ఇక్కడ మనము వాటర్ అద్భుతంగా ఉండాలో, ఎక్కడ చూసినా ఏడ ఉన్నా ఒక మోడల్ ఆఫ్ అంటే ఒక టార్చ్ బేరర్ లాగా ఒక ఐలాండ్ ఆఫ్ ఎక్సలెన్స్ లాంటి ఎప్పుడైతే క్రియేట్ చేస్తామో అప్పుడే అవుతుంది అనమాట.
Awareness తీసుకురావాలి. రైట్ రైట్ వరప్రసాద్ గారు, రైట్ సార్. వరప్రసాద్ గారు, ఇప్పుడు చెరువులు కుంటల పూడిక తీత జల సంరక్షణకు అసలు ఎలా దోహదం చేస్తుంది? ఈ విషయంలో ప్రస్తుత వేసవిని ఎలా ఉపయోగించుకోవచ్చు అంటారు?
మా చెరువులు కుంటలు అనేటటువంటివి పూర్వకాలంలో ఉన్నటువంటి జలశాస్త్రజ్ఞులు క్యాచ్మెంట్ ఏరియాని అంటే పరివాహక ప్రాంతాన్ని పరిగణలో తీసుకుని ఆ పరివాహక ప్రాంతంలో ఒక సాలీన సంవత్సరంలో ఎంతటి వర్షం కురుస్తోంది లెక్కగట్టి అంతటి వర్షాన్ని తగిన విధంగా నిలువ కట్టే విధంగా ఆ చెరువుల్ని కుంటల్ని నిర్మించడం జరిగింది. అయితే అందులోకి వచ్చేటటువంటి ఆ చాళ్ళు ఏవైతే ఉన్నాయో వాగులు పూడిపోవటం, లేకపోతే తూటుకాడు లాంటిది పెరగటం, రబ్బర్ చెట్లు పెరగటం అనేది ఒకటి. రెండోది, పూర్వకాలంలో కూడి మరమ్మత్తు అని చెప్పి దశబంధు విధానం ఏదైతే ఉన్నదో పూర్వకాలంలో గ్రామీణులందరూ కలిసి చెరువులో పడినటువంటి పూడిక మట్టిని తీసి చేలకి పోసుకునేటటువంటి వాళ్ళు. పూడికి పడిన చెరువు భూమికి బరువు బరువు అని చెప్పి పూర్వం సామెత ఉండేది, చెరువు పాడు ఊరు పాడు అనేటటువంటి సామెత. అందుకని చెప్పి గ్రామీణులందరూ కలిసి ఆ రోజుల్లో చేసుకునేటటువంటి వాళ్ళు బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడే కంపల్సరీ లేబర్ యాక్ట్ తీసుకురావటం వలన ఆ చెరువుల్లో పూడిక అనేటటువంటిది గ్రామీణుల నుంచి ప్రభుత్వానికి వచ్చేసేసిన పరిస్థితుల్లో తర్వాత తర్వాత అవి క్రమంగా నిర్లక్ష్యం అయిపోయి వాటి యొక్క రూపురేఖలు కోల్పోయేటటువంటి పరిస్థితి వచ్చింది. అలాంటిది మళ్ళీ ప్రస్తుతం ప్రభుత్వాలు అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం catch the rain where it occurs when it occurs అనేటటువంటి ప్రోగ్రాం ద్వారా వర్షపు నీటిని సంరక్షించడానికి పెద్ద పథకం చేసుకుంది. అలాగే అటల్ భూ భూజల్ యోజన అని చెప్పని భూగర్భ జలాలను పెంపొందించడానికి, అలాగే ఇక్కడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు చెరువుల్ని పూడికి తీయటానికి చర్యలు చేపడుతున్నాయి. అదే అయితే ఇది చాలా పెద్ద ఎత్తున చేసుకున్నట్లయితే బాగుంటుంది.
ఓకే
ఆ పూడిక నిండిపోతే ఏమవుతుందంటే పడినటువంటి వర్షపు నీరు భూమిలోకి ఇంకకుండా అది ఒక రకమైనటువంటి పొరలాగా అడ్డుపడుతుంది అనమాట.
ఓకే
ఆ పూడిక అనేది బాగా మెత్తగా ఉంటుంది కాబట్టి లోపలికి నీటిని ఇంకనీయదు.
Okay,
ఫర్ ఎగ్జాంపుల్ బియ్యంలో ఒక గ్లాసులో బియ్యం పోసి నీళ్లు పోస్తే ఆటోమేటిక్గా కిందకి వెళ్ళిపోతాయి. అదే బియ్యాన్ని పిండి చేసి కనుక పోసి దాపైన నీళ్లు పోస్తే ఆ పిండి నీళ్ళని ఇంకనివ్వదు. అలాగే ఈ మెత్తటి మట్టి ఏదైతే చెరువుల్లో కుంటల్లో నిండుతుందో ఎంత వర్షం పడినా అది భూమి లోపలికి ఇంకదు కాబట్టి ఆ పూడిక తీసుకున్నట్లయితే యథావిధిగా భూమిలోకి ఇంకుతుంది.
right,
ఆ తర్వాత భూగర్భ జలాలు పెంచుకుంటానికి అవకాశం ఏర్పడుతుంది.
okay sir. ప్రతిధ్వనిలో ఇప్పుడు ఒక చిన్న విరామం. ప్రతిధ్వనికి తిరిగి స్వాగతం. కరుణాకర్ రెడ్డి గారు, ఇప్పటి నుంచి మొదలుపెట్టినా కూడా దాదాపు ఇంకా వర్షాలు రావడానికి నలభై ఐదు రోజుల సమయం ఉన్నట్లే. మరి ఈ సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలంటారు? ప్లాన్స్ ఎలా ఉండాలి?
నలభై ఐదు రోజులను మనము ఒక ఆరు నుంచి ఎనిమిది వారాల కింద మనము డివైడ్ చేసుకోవాలండి. చేసేసుకొని దీంట్లో ఫస్ట్ అన్నిటికన్నా ప్రాధాన్యత ప్రభుత్వము ఇప్పుడు ఈ కార్యక్రమాలను మొదలు పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మౌలిక సదుపాయాల సమకూర్చడం అనేది ఇప్పుడు చాలా అవసరం. వర్షాకాలం కన్నా ముందల ఇప్పటికిప్పుడు అంటే ఈ మే ఇప్పుడు ఏప్రిల్ నెల ఇరవై నుంచి మొదలు పెట్టుకుంటే జూన్ పది తారీఖు వరకు ఒక మనకు నలభై ఐదు నుంచి యాభై రోజుల వరకు ఈ సమయం ఉంటుంది. దీంట్లో మౌలిక సదుపాయాలను మనము ఇమీడియట్గా సమకూర్చుకోవాలి, ఒక ప్రాపర్ ప్లానింగ్ ఉండాలా. రెండోది ఏంటంటే అండి, టెక్నాలజీని యూజ్ చేయాలి. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు మనకు తెలుసు, అందరికీ తెలుసు స్మార్ట్ మీటరింగ్ అని విధానం అని, ఎక్కడ ఏ ఏరియాలో మనకు ఇప్పుడు మనకు వరప్రసాద్ గారు అన్నట్లు మ్యాపింగ్ ఎట్లా చేసుకోవాలంటే క్యాచ్మెంట్ ఏరియా ఎంత ఉంది, ఈ పర్టికులర్ ఏరియాలో ఎంత వర్ష వర్షపాతం వస్తే ఒకవేళ మనకు యావరేజ్గా ఉన్న దాని మీద ఎయిట్ హండ్రెడ్ ఎంఎం ఉంటే ఎంత ఏరియా ఉంది, ఈ ఏరియాలో ఎంత వర్షపాతం నమోదవుతుంది, ఇక్కడ ఉన్న డ్రైనేజ్ వ్యవస్థ ఏంటి, ఆ డ్రైనేజ్ వ్యవస్థ కాకుండా మనకు స్ట్రామ్ వాటర్ కాకుండా మనకు గ్రీన్ వాటర్ అంటే ఈ వాటర్ను రెయిన్ వాటర్ను మనము ఇళ్లల్లో కాలనీల్లో కాకుండా కాలనీ పార్కుల్లో లాంటి ప్రదేశాలలో కూడా ఈ వర్షపు నీటిని మనం చేయడానికి ఛాన్సెస్ ఏమున్నాయి. తర్వాత ఉన్న ఏవైతే మనము ఈ కుంటలు లేకపోతే ఈ సరస్సులు ఉన్నాయో మనకు వీటన్నిటిలో డీసిల్టింగ్ అనేది వీలైనంత తొందరగా మనం డీసిల్టింగ్ చేసుకోవడానికి మనకు అవకాశం కావాలా. తర్వాత గ్రామీణ ప్రాంతాలలో ఒకవేళ మనం అనుకుంటే మన్రేగా ఉంది ఇప్పుడు ఎట్లాగో, మన్రేగాలో వీలైనంత వరకు ఎక్కడైతే సాముదాయక వర్షపు నీటి కుంటలను లేకపోతే ఎక్కడైతే ఈ నీటి నిలవ ఉండే బావులు కానీ లేకపోతే చెరువులు కానీ వీటిన్నింటిని వీలైనంత వరకు డీసిల్టింగ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఒకవేళ చేసి టెక్నాలజీతో ఒకవేళ ఉంటే మనకు దాదాపుగా ఈ సమస్యకు మెజారిటీ అంటే ఎక్కువ శాతం మనము సమాధానం ఇవ్వగలుగుతాం.
అంటే కరుణాకర్ రెడ్డి గారు, ఇప్పుడు ప్రభుత్వం స్కీములు తీసుకురావడం, ప్రజల అవగాహన కల్పించడం ఓకే, కానీ ట్యాప్ విప్పితే నీళ్లు వస్తున్నాయి కదా అన్న ధోరణిలో కాకుండా ఇప్పుడు మన పిల్లలు కానీ యువత కానీ వాననీటి సంరక్షణలో భాగం చేయాలంటే అసలు వాళ్ళ ఆలోచనలు ప్రభావితం చేయాలంటే ఎలా చేయాలంటారు?
ఇప్పుడు కొన్ని మనకు స్టడీస్ ఉన్నాయండి. మొరాకో లాంటి దేశంలో ఈ కేవలము విద్యార్థులను, అంటే మన తెలంగాణలో ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో మొరాకో దేశంలో మొత్తం అంతకన్నా తక్కువ మంది విద్యార్థులు ఉంటారు. సో మన దగ్గర దాదాపు డెబ్బై లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. సో వాళ్ళ దేశంలో దాదాపు తొమ్మిది పర్సెంట్ వేస్టేజ్ తక్కువైపోయింది అనమాట. Nine percent of wastage only creating awareness in educational system, అంటే స్టూడెంట్ కమ్యూనిటీ దగ్గరకు వెళ్తే. ఇప్పుడు విద్యార్థులను కూడా మన భాగస్వామ్యం చేయొచ్చు. అంటే కొంతమంది ఇప్పుడు వేసవి సెలవులు ఈ నెల ఇరవై రెండవ ఇరవై మూడు తారీఖు నుంచి వేసవి సెలవులు ఉన్నాయి. వేసవి సెలవులో కూడా విద్యార్థులకు వర్షపు నీటి మీద అవగాహన కార్యక్రమం, మీ స్కూల్లో ఏమైనా వర్షపు నీటిని అవగా నిర్మించడానికి మీకు ఏమైనా అవగాహన కావాలా, మీ కాలేజీలో ఏమైనా కావాలా, మీ యూనివర్సిటీలలో ఏమైనా కావాలా, మీ ప్రభుత్వ పాఠశాలల్లో కానీ ప్రభుత్వ భవనాలలో కానీ హాస్పిటల్స్లో కానీ వర్షపు నీటిని ఏం తీసుకురావాలి.
Right,
అన్నిటికన్నా ఇంపార్టెంట్ అవగాహన అండి. అవగాహనతో పాటు ప్రభుత్వ ప్రోత్సాహం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే,
ఇప్పుడు జనరల్గా ఎవరైనా ఏదైనా ఒక పని చేశారనుకోండి, వాళ్ళకి ఏదో రకమైన రికగ్నేషన్ ఇవ్వాలన్నమాట.
brief చేయండి సార్.
ఆ రికగ్నేషన్ కూడా లేదు. ఎవరైతే బెస్ట్ చేస్తున్నారో వీళ్ళకి ఇప్పుడు బెస్ట్ ఎవరైతే వర్షపు నీళ్ళని చేస్తున్నారో ఒక కాలనీ కాలనీ మధ్యలో పోటీ పెట్టొచ్చు, ఒక అపార్ట్మెంట్కి ఒక అపార్ట్మెంట్ మధ్యలో పోటీ చేయొచ్చు. వాళ్ళకి ఏమైనా ఇన్సెంటివ్, మీకు ఈ సంవత్సరం ఒకవేళ మీరు వర్షం నీళ్లను మీరు ట్యాంకర్లు, ఇప్పుడు ఎవరైతే ట్యాంకర్లు యూజ్ చేస్తున్నారో మీరు నెక్స్ట్ సంవత్సరము ట్యాంకర్లు మీరు తీసుకోకుంటే మీకు సమ్ కైండ్ ఆఫ్ అవేర్నెస్ లేకపోతే ఇన్సెంటివ్, లేకపోతే మీ ప్రాపర్టీ ట్యాక్స్లో కొంచెం ఇంత రిబేట్ ఇస్తాము, అట్లాంటిది ఏమైతే చేయడం వల్ల మనకు చాలా అద్భుతమైన అవకాశాలు రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంది.
Right Karunakar Reddy గారు. యా, ఓకే. వరప్రసాద్ గారు, ఎంత వాన పడుతుందో లెక్క ఉంది, అలానే భూమిలోకి ఎంత ఇంకుతోంది, ఆ నిష్పత్తిని ఎలా పెంచగలం అనే దానికి లెక్కలున్నాయా? వాటిపై అందరిలో అవగాహన ఎలా పెంచాలంటారు
తప్పకుండా ఉన్నాయమ్మా. ఎంత వర్షం పడుతుంది అనేటటువంటిది ఉంది, ఎన్ని రోజులు కురుస్తుంది అనేది కూడా ఉంది. ఇందులో ప్రధానంగా వర్షం ఎంత కురుస్తుంది అనే దాంట్లో కొన్ని పదుల సంవత్సరాల డేటాను మనం విశ్లేషించినట్లయితే వర్షం సాలీనా కురిసేటటువంటి వర్షపు క్వాంటిటీలో అయితే ఏమాత్రం మార్పు లేదు. కానీ కురిసేటటువంటి రోజుల్లోనే మార్పు అనేది వస్తుంది. పూర్వకాలము ముసురు వానలని కురిసేవి, నానుడు వర్షాలు అనేవి, అంటే ఎక్కువ కాలం కురిసేది. అలాంటిది ఇప్పుడు తక్కువ సమయంలో ఎక్కువ వర్షం కురిసేస్తుంది అనమాట. అంటే ఒక గ్లాసు నీరు గొంతులో నెమ్మదిగా పోసుకుంటే మొత్తం నీరు తాగగలుగుతాం. అదే గ్లాసు నీరు ఒకేసారి గొంతులో పోసుకుంటే ఏమవుతుందంటే పొర్లి కింద పడిపోతుంది తప్ప గొంతు లోపలికి వెళ్ళదు. ఆ ప్రకారంగా ఒక సంవత్సరం మొత్తం మీద కురిసేటటువంటి వర్షము ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో సగటున తొమ్మిది వందల అరవై ఐదు మిల్లీమీటర్ల వర్షం కురుస్తుంది. అనంతపురం పూర్వకాలపు అనంతపురం జిల్లా తప్ప అక్కడ ఐదు వందల మిల్లీమీటర్లు కలు కురుస్తుంది.
సార్? అంటే వరప్రసాద్ గారు, ఇప్పుడు మీరు అన్నట్టు AP Telangana గత మీ ఎక్స్పీరియన్స్ బట్టి చెప్పండి, మరి ఈ జల సంరక్షణను ప్రభుత్వాలు ప్రజలందరి దీర్ఘకాలిక ప్రణాళికల్లో ఒక భాగం చేయాలంటే మీరేం సూచిస్తారు?
అమ్మా నేను సర్వీస్లో ఉండగా ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఎక్కడో మరొక దేశంలో అక్కర్లేదమ్మా, ఇక్కడే మన రాష్ట్రంలోనే జలంబడి అని ఒక కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. ఒక్క రోజులోనే నేను కృష్ణా జిల్లాలో నాలుగు వందల హై స్కూల్స్లో మూడు లక్షల ఇరవై ఐదు వేల మంది విద్యార్థుల చేత జల సంరక్షణ ప్రతిజ్ఞ తయారు చేయించడం జరిగింది. అలాగే ఉపాధ్యాయులు జల రాయబారులుగా ఉపాధ్యాయులు, water ambassadors, teachers as the water ambassadors అని పదివేల మందిని చేయటం జరిగింది, ఎడ్యుకేట్ చేయటం జరిగింది. ఇలా జలంబడి అని చేసినటువంటి కార్యక్రమంలో అప్పుడు వాలంతరి వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై మూడు జిల్లాల్లో కూడా ఈ రకంగా స్కూల్స్లో ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే AP వారిమ్స్ అని పెట్టిన తర్వాత Andhra Pradesh water resources information and management system ఇండియాలో మనం పయనీరు. ఎంత వర్షం కురుస్తుంది, వాటర్ లెవెల్ ఎంత లోతులో ఉంది, పీజోమీటర్లో ఎంత లోతులో వాటర్ ఉంది అనేటటువంటి కంప్లీట్గా టెక్నాలజీలో మనం వరుణ యాప్ ద్వారా తెలుసుకునేటట్లుగా కూడా పెట్టారు.
Right,
ఇటువంటి వాటిని పిల్లలకు ఎడ్యుకేట్ చేయటం అనేటటువంటిది టీచర్స్ని ఇందులో ఇన్వాల్వ్ చేసుకోగలిగినట్లయితే చాలా బాగుంటుంది.
okay, right sir, thank you very much sir. Karunakar Reddy గారు అండ్ వరప్రసాద్ గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.